ఒకనాటి మహానటుడు, పాత తరాలు వాళ్ళందరికీ బాగా తెలుసు, చిత్తూరు వి నాగయ్య గారి జన్మదినం 28 మార్చ్. ఆయన 1904 సంవత్సరంలో పుట్టారు. తెలుగు క్యాలెండర్ ప్రకారం అయితే చైత్రశుద్ధ త్రయోదశి, ఇంగ్లీష్ ప్రకారం అయితే మార్చి 28, 1904. ఆయన జీవితంలో చాలా అనుభవాలు ఉన్నాయి. మహానుభావుడి జీవితం గురించి చెప్పుకుని చదువుకునేటువంటి విజయ చిత్రాన్ని ఒక సినిమా పత్రిక అనే చెప్పాలి. అందులో ఒక ధారావాహికగా ఆయన చెప్పిన జీవితం అంతా రాశారు. తర్వాత అది ఒక పుస్తక రూపానికి వచ్చింది. ఆ పుస్తక రూపం వచ్చిన దానిలో ఆయన చాలా విషయాలు రాశారు. ముఖ్యంగా చాలా పెద్ద మెసేజ్ ఏమిటి అంటే, తలకు మించినటువంటి దానాలు చెయ్యొద్దు అని చెప్పి పెద్ద మెసేజ్ చెప్పారు ఆయన జీవితంలో. కాగా కొన్ని కొన్ని మంచి సంఘటనలు మీతో ప్రస్తావన చేయాలి. ఆయన ఒకసారి ఉద్యోగం కోసం వెళుతూ పోలీసు ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి ప్రయత్నం చేశారు. ఇంటర్వ్యూకి వెళ్ళారు, సెలెక్ట్ అయ్యారు. కానీ గుర్రం ఎక్కి చెయ్యాలి, గుర్రం స్వారీ చేయటం రావాలి. దాని నుంచి పడిపోయిన తర్వాత నాయన నాకు ఈ ఉద్యోగం అక్కర్లేదని చెప్పి ఆయన వేరే ఊరికి వెళ్ళిపోయారు. మళ్ళీ ఉంటే వీళ్ళు పిలుస్తారేమో అన్న అభిప్రాయంతో. ఇంకో విషయం ఏంటంటే, ఆయన చక్కని ఇంగ్లీష్ వాళ్ళ గురించి ఒక మాట చెప్పుకొస్తారు. అది మీతో ప్రస్తావన చేస్తాను. ఇవాళ చాలా అవసరమైనటువంటిది అది. ఎందుకంటే ప్రతి అధికారి పోలీస్ వాళ్ళ పోలీసు ఇదే కూడా ఇవాళ అధికారం అనేటువంటిది ఎలాగ ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తారు అనేది చూస్తూనే ఉన్నాం మనం. అందులో ఆయన దృష్టిలో ముఖ్యమైన సంఘటన జరిగింది, అది మీతో ప్రస్తావన చేస్తాను. వీరు స్నేహితులు కలిసి ఒకసారి ఇప్పుడు ఆనాటి మద్రాస్లో ఒకసారి ఏదో సినిమా చూడటానికని వారు అందరూ బయలుదేరి వెళ్తున్నారు. వెళ్తూ ఉండేటప్పుడు అక్కడ అటునుంచి మరొక రోడ్లో ఆనాటి గవర్నర్ వస్తున్నారు. వస్తూ ఉంటే ఒకరోజు ఒక తమాషా జరిగింది. మేమందరం ఎల్ఫిన్స్టన్ థియేటర్లో సినిమా చూడటానికని బయలుదేరాం. మౌంట్ రోడ్లో కూడల్లో అటు నుంచి గవర్నర్ వెల్లింగ్టన్ ఒక రోడ్లో వస్తున్నారు, మేము ఇటు నుంచి వెళ్తున్నాము. కూడల్లో ఉన్న కానిస్టేబుల్ గవర్నర్ గారి కారు ఆపి మాకు వెళ్ళడానికి తోవిచ్చారు.
ఈ మా వైపు కార్లు కొద్ది కొద్దిగా కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి. అవన్నీ వెళ్ళాక గవర్నర్ గారు వస్తున్న దిశలో అంతగా లేవు. అందుచేత అటుపక్క ట్రాఫిక్ని ఆపి మా ట్రాఫిక్కి అనుమతి ఇచ్చారు. దాంతో అదే అనవసరం గవర్నర్ కారు ఆపడమే, ఏ ఇబ్బందుల్లో పడతాడో పాపం అనుకున్నాం మేము. మా కారు మేము మనం చేరుకున్న వెంటనే గవర్నర్ కారులో ఉన్నటువంటి ఉద్యోగులు దిగి ఆ కానిస్టేబుల్ నెంబర్ నోట్ చేసుకు వెళ్ళిపోయారు. ఇదంతాతో చూస్తున్న నాకు ఏమనిపించిందంటే ఈ కానిస్టేబుల్ ఉద్యోగం పోతుంది అనిపించింది. ఏం బాబు ఎందుకలా చేసావు, ఆ కారు ఎందుకు ఆపావు, గవర్నర్ కారును మాత్రం తెలుసుకోలేకపోయావా అంటే అంటూ అతని మీద చెప్పి భయపడ్డాను. ఈ ఉద్యోగం కాకపోతే మరొకటి ఇస్తారులే, నా దగ్గరికి రా, మా సినిమా కంపెనీలో ఉద్యోగం ఇస్తాం అని అడ్రస్ ఇచ్చాను. అతడు దీనంగా thank you sir అని చెప్పి వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత ఆ ప్రాంతాల్లోనే అదే చోట ఆ కానిస్టేబుల్ కనిపించాడు. నన్ను చూసి దర్జాగా నవ్వుతూ శాల్యూట్ చేసి చెప్పాడు, అయ్యా నాకు హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ వచ్చింది. విధి నిర్వహణలో నా ధర్మం నేను సరిగ్గా పాటించానని, డ్యూటీలో ఉన్నప్పుడు పెద్ద చిన్న చూడకూడదని అని చెప్పారని అతను సంతోషంగా చెప్పాడు. నేను చాలా సంతోషించి అభినందించి వెళ్ళిపోయాను. ఈ సంఘటన ఎందుకు చెప్పానంటే బ్రిటిష్ ప్రభుత్వం కొన్ని సందర్భాల్లో అంత ఉదారంగా ఉండేది. ఇవాళ రోజుల్లో అయితే ఏ కానిస్టేబుల్ అయినా కారు ఆపగలడా, ఆపితే సర్వీసులో ఉండగలడా, సక్రమంగా తన విధిని తాను నిర్వహించే ఉద్యోగానికి ఇవాళ స్థానం లేదు అని అతొక సంఘటన చెప్తారు. తర్వాత ఆయన చెప్పిన ఆనందం ఎక్కడంటే సన్మానాలు. త్యాగయ్య చిత్రం తర్వాత నాకు తిరువాన్కూరు, మైసూరు సంస్థానాల్లో అతి ఘనమైన సన్మానాలు జరిగినాయి. ఇవి నా జీవితంలో మధురమైనవి, మర్చిపోలేనివి. మహాపండితుల మధ్య, విద్వాంసుల మధ్య, మేధావుల మధ్య తిరువాన్కూరు మహారాజు వారు నాకు ఘన సత్కారం చేశారు. సకల రాజమర్యాదలతోనూ మేళతాళాలతోనూ నన్ను దర్బారుకు తీసుకెళ్లారు. అందరూ కొలువుతేరి ఉండగా రాజుగారు గద్దె దిగి వచ్చి సాదరంగా నన్ను కౌగులించుకుని తీసుకెళ్ళి తన సరసన కూర్చోబెట్టుకుని మహావ్యక్తుల సమక్షంలో నాకు వేదోక్తంగా పాదపూజ చేశారు. లక్ష్మీ సంపన్నులు, గౌరవనీయులు అయిన మహారాజు నా కాళ్ళు కడుగుతూ ఉంటే నే పొందిన అనుభూతి ఏమని చెప్పగలను? గొప్ప కానుకలు నాకు బహుకరిస్తూ అభినవ త్యాగరాజ అన్న బిరుదును కూడా ఇచ్చారు. ఆ ఘనత, గౌరవం నాకు దక్కినందుకు నా జన్మ చరితార్థమైందని నేను అనుకుంటాను. అలాగే మైసూర్ మహారాజా వారు కూడా సన్మానం చేశారు. వారి బంధువులు, రాజబంధువులంతా ప్రత్యేకంగా ఓ సినిమా ఏర్పాటు చేసుకుని ప్రదర్శన చూసి త్యాగయ్య సినిమా చూశారు. రాజభవనానికి నన్ను ఆహ్వానించి సకల మర్యాదలతో గౌరవించి పెద్ద వెండి పళ్ళెంలో 101 బంగారు కాసులు పోసి బహుకరించారు. శ్రీ రామచంద్రుడి బొమ్మతో ఉన్న పతకం గల బంగారు గొలుసును నా మెడలో వేశారు. బెంగళూరు థియేటర్ యజమాని తన థియేటర్కి తీసుకెళ్ళి కనకాభిషేకం చేశారు. ఇలా ఎన్ని చోట్ల ఎందరి చేతనో గౌరవాలు ప్రశంసలు పొందాను. బరంపురంలో నన్ను జీపు మీద నిలబెట్టి బ్రహ్మాండమైన ఊరేగింపు చేశారు. ప్రతి ఇంటి దగ్గర ఆ ఇంటి వారు పూలమాలలు వేసి హారతలు ఇచ్చి ఒక దేశాధినేతకు మహానాయకుడికి చేసిన మర్యాద చేశారు. త్యాగయ్య చిత్రం సాధించిన విజయం పురస్కరించుకుని పూర్ణ మంగరాజు గారు శంకరాచార్య నిర్మాణాన్ని చేయమని చెప్పారు. కానీ అది కుదరలేదు. ఆ రోజుల్లో త్యాగరాజు జన్మస్థలమైన తిరువయ్యూరులో సంగీతం పాఠశాల లేదు. అక్కడ ఒక సంగీత పాఠశాల సంకల్పించాలని, నెలకొల్పాలని నాకు ఉద్దేశం కలిగింది. అందరినీ సంప్రదించాను, అందరూ ప్రోత్సహించారు. నేను 10,000 రూపాయలు విరాళం ఇచ్చాను. ఇవాళ ఆ పాఠశాల అక్కడ అద్భుతంగా నడుస్తుంది. ఇలాగా మనం ఆయన గురించి కొన్ని విషయాలు, రెండు విషయాలు మాత్రమే మీతో ప్రస్తావించడం జరిగింది. వీలైతే పిల్లల చేత స్వీయ చరిత్ర, నాగయ్య గారి స్వీయ చరిత్ర పుస్తకం చదివించడం తెలుగువారు అందరూ చేయవలసిన పని.